రాష్ట్రానికి అంకురార్పణ జరిగిన రోజు. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆనాటి వివక్షకు తావు లేకుండా తెలంగాణ అభివృద్ధికి ఆకాంక్షిస్తూ కేసీఆర్ గారు తీసుకున్న ఉద్యమం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి ఈరోజు అంకురార్పణ జరిగిన సందర్భం ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. కానీ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు చూస్తూ ఉంటే గత పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి, ఏ వర్గం వాళ్ళైనా కూడా ప్రభుత్వం అడగకుండానే ఒక రకమైన భరోసా కల్పించిన సందర్భం పది సంవత్సరాలు చూస్తున్నాం. ఏ వర్గాన్నైనా కూడా ఎంచుకొని ఎంచుకొని ఆ వర్గానికి ఉన్న కష్టం ఏంటని తెలుసుకొని కేసీఆర్ గారు తన ప్రభుత్వంలో హామీలు ఇస్తూ అమలు చేసుకుంటూ పోయినారు. హామీలు ఇవ్వకపోయినా కూడా ప్రజల అవసరాలను గమనిస్తూ పథకాలను ఇంప్లిమెంట్ చేసిన ఘనత ఖచ్చితంగా కేసీఆర్ గారిది. అలా చాలా కార్యక్రమాలు చెప్పుకోవచ్చు. రైతు బంధు నుండి మొదలు పెడితే మిషన్ భగీరథ లాంటి కార్యక్రమాలు, రైతు బీమా లాంటి కార్యక్రమాలు ఎన్నికలప్పుడు హామీలు ఇవ్వకపోయినా ప్రజల అవసరాలను గమనిస్తూ ఇంప్లిమెంట్ చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు ఆశా వర్కర్లది ఏదైతే ఉందో, ఈరోజు ఈ రాష్ట్రంలో ఆశా వర్కర్ల మీద జరిగిన దాడి ఏదైతే ఉందో నిజంగా సభ్య సమాజం అంతా తలంచుకోవాల్సిన సందర్భం, దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఉదయం నుండి చూస్తూ ఉన్నాం, మేము అసెంబ్లీలోకి వెళ్ళాలని బయలుదేరిన సందర్భంలో మమ్మల్ని అక్కడ అడ్డుకొని అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని వదిలిపెట్టిన విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనించున్నారు. అసలు ఎందుకు మమ్మల్ని తీసుకొస్తున్నా కూడా అర్థం కాని పరిస్థితి. మిగతా వాళ్ళందరూ కనీసం టీ షర్ట్స్ మీద ఏదో ఉంది, బొమ్మ ఉందని చెప్పేసి ఆదాని గారిది, రేవంత్ రెడ్డి గారి బొమ్మ ఉందని చెప్పేసి తీసుకొచ్చి ఇక్కడ వదిలేసిండ్రు. కానీ మహిళలుగా మేమైతే మా దగ్గర ఏమీ స్టిక్కర్ లేదు, ఏమీ లేదు, అయినా కూడా మమ్మల్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ వదిలేసిన విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అంటే పైన ఒక నీతి, కింద ఒక నీతి ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా ఇప్పటికే సమాజం అంతా కూడా గమనించున్నది. కానీ ఈరోజు ఆశా వర్కర్ల పట్ల ఏదైతే ఉందో, ఆశా వర్కర్ల పట్ల ఈ ప్రభుత్వం ప్రవర్తించిన తీరు ప్రతి ఒక్కరం కూడా ఖండించాల్సిన అంశం. ఎందుకంటే ఆశా వర్కర్లకు కానీ మిగతా వర్గాలకు కూడా అమలు కాని హామీలు, అంటే ఎట్టి పరిస్థితులలో అధికారంలోకి రావాలి, ముందైతే మాట ఇచ్చేద్దామనే లెవెల్లో మాట ఇచ్చున్నారు. మీరు మీరు ఇచ్చిన మాటనే నిలబెట్టుకోండి అని ఈరోజు అక్క చెల్లెలందరూ రోడ్డెక్కి ఉన్నారు. ఈరోజేమో గొప్పగా అసెంబ్లీలో తెలంగాణ తల్లి గురించి, తెలంగాణ విగ్రహం ఏర్పాటు గురించి చాలా గొప్పగా మాట్లాడున్నారు. నాలుగైదు గంటలు అందరు కూడా మాట్లాడున్నారు, విన్నాం. మరి కింద క్షేత్రస్థాయిలో, కింద స్థాయిలో సేవలు అందిస్తున్న ఆశా వర్కర్లకి ఈరోజు ఎలాంటి దాడి జరిగిందనేది ఒక్కసారి గమనించమని కోరుతా ఉన్నాను. ఇదే కాకుండా అసలు ఎందుకు జరిగింది, ఎందుకు అంత దారుణంగా వాళ్ళ మీద ప్రవర్తించాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది కూడా చూడాల్సిన అవసరం. నిజంగా మగవాళ్ళు, మగ పోలీసులు అంటే మెన్ బట్టి వాళ్ళ వాళ్ళ చీరలు బట్టి లాగుతూ ఉంటే ఏం జరుగుతుందో అసలు రాష్ట్రంలో అర్థమవుతలేదు. అసలు నిజంగానే ఒక సైడ్ ఫొటోస్ తీసుకుంటూ వాళ్ళని భయపెట్టిస్తూ లాగి పడేస్తూ, మగవాళ్ళు ఆడవాళ్ళను లాగకూడదని తెలిసినా కూడా చీర బట్టి లాగుతూ ఉంటే ఏం జరుగుతుంది రాష్ట్రంలో అసలు అర్థమవుతలేదు. అంటే మాతృమూర్తుల మీద, అక్క చెల్లెళ్ళ మీద మగ పోలీసులు అందరూ ఆ విధంగా ఒక రకమైన దౌర్జన్యంలాగా చేస్తూ ఉంటే ఎవరికి చెప్తారు, ఎక్కడ పోయి చెప్తారు? ప్రభుత్వం నిజంగానే ఈరోజు వాళ్ళు చెప్పిన మాటనే కదా. గతంలో కేసీఆర్ గారు పదిహేను వందలు ఉన్న వాళ్ళ ఆనరోరియం పదివేలు చేస్తున్నారు ఆశా వర్కర్లది. కానీ ఎన్నికలప్పుడు మీరే కదా హామీ ఇచ్చున్నారు, మీ అభయహస్తంలోనే కదా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరికి, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఇచ్చారు. ఇందులో ఆశా వర్కర్లకి పద్దెనిమిది వేలు శాలరీ పెంచుతామని, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు. ఇదేనా భద్రత మీరు కల్పించింది? ఈరోజు అక్క చెల్లెలు రోడ్డు మీదకి రాగానే మిమ్మల్ని అడగడానికి, మీరు ఇచ్చిన మాటను మీరు నిలబెట్టుకోండి అని మిమ్మల్ని అడగడానికి వచ్చిన అక్క చెల్లెల మీద ఇదేనా మీరు కల్పించిన భద్రత అనేది ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఒక్కసారి ఆశా వర్కర్ల సేవలు అయితే మనం గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే కరోనా అప్పుడు మనం అందరం ఇండ్లలో కూర్చొని ఉంటే కరోనాను లెక్క చేయకుండా కూడా ఇంటింటికి వెళ్ళి సేవలు అందించిన ఘనత ఖచ్చితంగా ఆశా వర్కర్లకి. ఎందుకంటే ఆ రోజు వ్యాక్సినేషన్ వేస్తున్నప్పుడు అందరు భయపడుతూ ఉన్నా కూడా వాళ్ళు ప్రాణాలకు తెగించి వ్యాక్సినేషన్ వేసిన విషయాన్ని గమనించాలి. కింది స్థాయిలో కూడా ప్రెగ్నెంట్ లేడీ మొదటి మంత్ నుండి, మొదటి నెల నుండి ప్రెగ్నెంట్ అయిందని తెలవగానే డెలివరీ అయ్యి తల్లి బిడ్డ ఇంటికి వచ్చేంత వరకు కూడా ఆశా వర్కర్లు వాళ్ళు ఎన్నంటి తల్లిలాగా తల్లి పాత్ర పోషిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ మీద ఈరోజు ఈ అరెస్టులు ఇదంతా జరుగుతూ ఉంటే నిజంగా ఈ ప్రభుత్వం సిగ్గుతో తలంచుకోవాలి. ఎందుకంటే ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయమనే కదా ఈరోజు మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఒకసారి చూస్తూ ఉంటే ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అని చెప్పుకొని వచ్చిన ఈ ప్రభుత్వం ఏడో గ్యారెంటీ కూడా సక్సెస్ఫుల్గా అమలు చేస్తుంది. ఆరు గ్యారెంటీలు అయితే పక్కన పెట్టారు, కానీ ఏడో గ్యారెంటీని మాత్రం ఎమర్జెన్సీని తలపించే విధంగా ఎమర్జెన్సీ అమలు చేస్తున్న విషయాన్ని ఈరోజు మనం అందరం కూడా గమనించాల్సిన విషయం. ఎందుకంటే పోలీసు వాళ్ళతోని నిజంగా ఆశా వర్కర్లకు పళ్ళు ఊడిపోయినాయని చెప్తా ఉన్నారు. అంటే పళ్ళు కొట్టించడం కానీ అక్క చెల్లెళ్ళని కూడా చూడకుండా మీరు చేసిన దౌర్జన్యం ఏదైతే ఉందో ఈ సర్కార్కి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. ఇప్పుడే చెప్తా ఉన్నారు సంతోషి అని ఆమె లీడర్ ఆశా వర్కర్, ఆమె పరిస్థితి విషయం ఉందని చెప్తున్న సందర్భంలో ఆమెకు మంచి ట్రీట్మెంట్ ఇప్పించాలి. ఎందుకంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఎవరు పట్టించుకునేటట్టు కూడా లేరని వదిలేస్తున్నారు అంటున్నారు. తప్పకుండా ఆ అమ్మాయి కూడా ట్రీట్మెంట్ ఇప్పించాలి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోండి. అసెంబ్లీ నడుస్తుంది కదా, మాకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. మరొకసారి గుర్తు చేద్దామని ఈరోజు వచ్చిన అక్క చెల్లెళ్ళకి భరోసా కల్పించి మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి. ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇప్పుడిప్పుడే గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏ హామీ ఇచ్చినా దాన్ని డైవర్ట్ చేయడానికి ఏ విధంగా చేస్తారని ఈరోజు అవసరం లేనివన్నీ ముందు తీసుకొచ్చి దాన్ని ముందు పెట్టేసి ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చాలని దానేదో ఏదో గొప్పగా ఈరోజు మాట్లాడుతున్న విషయాన్ని గమనించున్నాం. ఆ తెలంగాణ తల్లి విగ్రహంలో కూడా, కాంగ్రెస్ పార్టీ చేసిన తెలంగాణ తల్లి విగ్రహంలో కూడా బతుకమ్మను మాయం చేస్తున్నారు. బతుకమ్మను అక్కడ నుండి తెలంగాణ తల్లి చేతిలో నుండి బతుకమ్మను కూడా తీసేస్తున్నారు. ఆ విధంగా ఆడబిడ్డలకు అవమానం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరికీ బతుకమ్మను కనుమరుగు చేస్తున్నారు తెలంగాణ తల్లి విగ్రహంలోకి వెళ్ళి అనేది అవమానం జరిగిన సందర్భంలో ఈరోజు ఆశా వర్కర్ల మీద దాడి చేయడం కూడా అమానుషం. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి వాళ్ళకు జరిగిన నష్టానికి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇప్పించాలి, అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన హామీని నెరవేర్చాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.